హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చి చాలా సింపుల్గా తీసానండి వ్లాగ్ అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే దానిమ్మ మొక్కలండి, దానిమ్మ పండు మొక్కలు. మా పాప అయితే ఇంకా దానిమ్మ పండు అయితే తినేసి కొంచెం మిగలబెట్టిందండి. ఇంకా అవి ఎందుకు పాడు చేయడం అన్నట్టుగా నేనైతే జస్ట్ ట్రై చేద్దామని ఒక కుండీలో అయితే వేసి వాటర్ అయితే పోసానండి. ఇలా చిన్న చిన్న మొలకలైతే వచ్చాయి. అసలు నాకైతే ఎంత Happy అనిపించిందో అయితే. ఇంకా ఎలా గ్రో అవుతుందో చూడాలి, మీతో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడ మా మామిడి మొక్కలు అయితే చూసారా, వన్ మంత్ బ్యాక్ అయితే చూపించాను కదా, చిన్నవిగా ఉన్నాయి, ఇప్పుడు కొంచెం పెరిగిపోయాయి అన్నమాట. దీని వెనుక ఇంకొకటి స్టోరీ ఉంది, చెప్పాను కదా ముందు బ్లాగ్లోనే. ఆ మామిడి మొక్కలు మేము తినిన మామిడి పండులోని గింజని నాటితే వచ్చిన మొక్కలండి. అసలు అవి చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే. ఇంకా పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరిపోయారండి మార్నింగ్. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే బట్టలు అయితే ఆరబెట్టేశాను అనమాట, ఉతికేసి. ఇంకా వాష్ మెషిన్ అయితే రెడీ అయిపోయింది. సో బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఇంకా ఎండ అయితే దంచేస్తుందండి, అస్సలు సమ్మర్లా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే స్టేషనరీ ఐటమ్స్. ఇంకా మా చిన్న పాప అయితే డైలీ అండి, డైలీ కాదు వీక్లీ టూ టైమ్స్ అన్నా రఫ్ నోట్స్ అయితే తీసిస్తున్నాను బయట. రఫ్ నోట్స్ రఫ్ నోట్స్ అండి, ఇంకా ఇది అయ్యే పని కాదన్నట్టుగా మా హస్బెండ్ అయితే ఒక పది రఫ్ నోట్స్ అయితే తీసుకొచ్చి పెట్టేశారనమాట స్టాక్. ఒక పెన్సిల్ బాక్స్, ఇంకా టూ వాటర్ బాటిల్స్ అయితే తీసుకొచ్చారు. ఆల్రెడీ వాటర్ బాటిల్స్ ఉన్నాయి కానీ తీసుకొచ్చారనమాట. ఇంకా ఇద్దరికి పింక్ కలర్ అంటే ఇష్టం అండి. ఇంకా పింక్ కలర్ బాటిల్ నాకంటే నాకని ఒకటే గోల్ అనమాట. ఇంకా యాజ్ యూజువల్ మా పెద్దమ్మాయినే సమాధానం చేసి చిన్న పాపకే పింక్ బాటిల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. అది అందరి ఇంట్లో జరిగేదే కదా. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇవాళ పప్పు ఇంకా పొటాటో ఫ్రై అయితే చేస్తున్నానండి. సో పప్పు అయితే వాష్ చేసేసుకొని టమాటో పప్పు, టమోటా, ఆనియన్, ఎండుమిర్చి, కొంచెం పసుపు, వాటర్ వేసేసి కుక్కర్ అయితే మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేయాలన్నమాట. పెట్టేశాను. ఇంకా పప్పు పని అయితే అయిపోయింది. ఇంకా ఈ వాటర్ అయితే ఇంక నేను మార్నింగ్ కొంచెం జీరా, సోంపు, మెంతులు అయితే వేసుకొని డెటాక్స్ వాటర్ అయితే తాగుతాను. తర్వాత ఇది వేస్ట్ చేయకుండా వాటర్ అయితే పోసి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా డే ఫుల్గా కొంచెం కొంచెంగా వాటర్ తాగుతూ ఉంటాను. ఇంకా మెయింటైన్ అవుతుందండి. వెయిట్ లాస్ కూడా యూస్ అవుతుంది. ఏదో ఇలా చిన్న చిన్న టిప్స్ అనేటివి యూస్ చేసుకుంటే వెయిట్ తగ్గకపోయినా జస్ట్ అలా మెయింటైన్ అవుతుంది కదా. సో అందుకనమాట మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆలూ ఫ్రైకి అయితే ఆలూ అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా టమోటా, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనలీ రసం అండి. రసం అయితే మ్యాండేటరీ కంపల్సరీ ఉండాల్సిందే అనమాట మా ఇంట్లో. నేను డైలీ పెడతాను. సో రసం అయితే పెట్టేస్తున్నాను. ముందుగా చింతపండు రసం అయితే పోసేసుకొని ఎండుమిర్చి, ఇంకా వెల్లుల్లిపాయలు, టమోటో, పసుపు, ఉప్పు, ఇంకా ఇది హోమ్ మేడ్ రసం పొడి అండి. నేను ఇంట్లోనే చేశాను. ముందు బ్లాగ్లో వెళ్ళి చూసేయండి. ఇంకా రసం అయితే పెట్టేశాను. ఇంకా మా చిన్న పాపకైతే ఏ ఏ కర్రీ చేసినా కానీ దానికి రసం ఉండాలండి. ఇంకా స్కూల్ నుండి ఇంటికి రాగానే రసం బువ్వనే దానికి ఇంకా రసం బువ్వ అయితే పెట్టమంటుంది. సో రసం అయితే నేను డైలీ పెడతానన్నమాట. చాలా ఈజీగానే పెడతానండి నేను రసం అయితే. ఇంకా హోమ్ మేడ్ రసం పౌడర్ వల్ల స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా లంచ్ విషయానికి వస్తే రైస్, రసం, పప్పు, ఆలు ఫ్రై, ఇంకా ముందు రోజు ఫిష్ కర్రీ అయితే చేసున్నాను అనమాట. సో ఫిష్ ఫిష్ కర్రీ కూడా ఉండింది. ఇంకా ఫిష్ కర్రీ వేసుకునే వాళ్ళు ఫిష్ కర్రీ వేసుకొని తినొచ్చు అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం కూడా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం టైం అయితే ఉండిందండి. టైం ఉంటే ఇంకా ఏ ఏం పొడి ఇది, ఇడ్లీ పొడి, సారీ ఇడ్లీ పొడి ఇడ్లీ పొడి అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా మా పిల్లలకి చట్నీ సాంబార్ ఉన్నా కానీ ఒక సైడ్ ఇడ్లీ పొడి అయితే ఉండాలి. సో ఇడ్లీ పొడి అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇడ్లీ పొడికి ఇంకా శనగపప్పు, ఉద్దిపప్పు, తెల్ల నువ్వులు, ఎండుమిర్చి అయితే కావాలండి. నేనైతే కాల్ కిలో శనగపప్పు, కాల్ కిలో ఉద్దిపప్పు, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తెల్ల నువ్వులు, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను అనమాట. మీరు క్వాంటిటీని బట్టి క్వాంటిటీ హైగా తీసుకోండి. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫేవరెట్ అనమాట. ఇడ్లీ కన్నా దోశలోకైతే నాకు చాలా ఇష్టం అండి ఇడ్లీ పొడి. ఒక దోశ ఎక్స్ట్రానే తినేస్తాను. ఇంకా అప్పుడప్పుడు పొడి దోశ వేసుకోవడానికి యూస్ అవుతుంది. ఇంకా మనం వెజిటేబుల్ కర్రీ అంటే ఇలా తాలింపులు చేస్తాం కదా, ఫ్రైస్, అందులో కూడా ఒక స్పూన్ అలా చల్లుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. చాలా యూజ్గా ఉంటుంది ఈ ఇడ్లీ పొడి అనేది. ఇంకా లో ఫ్లేమ్లో అన్నీ వేయించేసుకొని ఆరిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకొని ఉప్పు సరిపడా వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఇంకా మంచిగా ఆరబెట్టేసిన తర్వాత డ డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. వేడివేడిగా స్టోర్ చేసుకోకూడదండి. సో ఇలా ఒక పెద్ద గిన్నెలో అయితే వేసేసి మంచిగా ఆరిన తర్వాత స్టోర్ అయితే చేసుకోండి. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి ఇడ్లీ పొడి. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి అందరూ. ఇంకా ఈవినింగ్ అయిన వెంటనే ఇవాళ థర్స్డే కదా, సరే బాబా గుడికి అయితే వెళ్దాం అనుకున్నాను. సరే ఇంకా వెళ్తున్నాం కదా, ఏదైనా ప్రసాదం తీసుకెళ్దామని నేనైతే పులిహోర అయితే రెడీ చేసేసానండి బాబాకి. ఏదో ఒక ప్రసాదం అయితే చేస్తూ ఉంటాను. సో ఇవాళ పులిహోర అయితే చేశానన్నమాట. చింతపండు, లెమన్ అలా కాదండి, మనకి ఇన్స్టెంట్గా దొరుకుతుంది కదా పులిహోర పౌడర్, ఆ పౌడర్ వేసి నేనైతే పులిహోర అనేది కలిపేసాను అనమాట. పులిహోర చేసేస్తాను కానీ ఇంకా ఉప్పు ఇంకా తినకూడదు కదండి దేవుడికి ఇచ్చేది. ఇంకా ఉప్పు కరెక్ట్గా వేసానా లేదా అని ఆలోచనే ఉంటుందన్నమాట నా మైండ్లో. కానీ ఇంకా ఫైనల్గా చూసుకుంటే ఉప్పు కరెక్ట్గానే ఉంటుంది. అప్పుడైతే నాకు భలే Happy అనిపిస్తుంది.
సో ఇంకా ఇక్కడ పులిహోర అయితే కలిపేసి ఒక క్యారియర్ లాంటి డబ్బాలకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఇంకా నేనైతే టెంపుల్కి వెళ్తున్నా. ఇంకా మా పాప కూడా నేను వస్తానని అయితే చెప్పింది టెంపుల్కి. ఇంకా ఈ పని అయ్యే లోపల తను రెడీ అవుతుందన్నమాట. ముందుగా చెప్పలేదు పాప, ముందుగా చెప్పింటే రెడీ అయ్యిండేది. సో ఒక డబ్బాలకైతే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ప్రసాదాన్ని. ఇంకా బయలుదేరేసామన్నమాట టెంపుల్కి. మా పాప చూడండి, ఆ కొత్త వాటర్ బాటిల్ తెచ్చారు కదా, వాళ్ళ డాడీ అస్సలు కింద పెట్టడం లేదు, తగిలించుకొని తిరుగుతూ ఉన్నారనమాట ఇద్దరు. ఇంకా బయటకు వస్తుంటే కూడా తీసుకొచ్చింది. ఇంకా ఇక్కడైతే మేము రెగ్యులర్గా ఈ ఆంటీ దగ్గరే ఫ్లవర్స్ అయితే తీస్తామండి బాబా టెంపుల్లో. ఇంకా అంకుల్ అయితే అడుగుతున్నారు ఎందుకు వీడియో తీస్తున్నావు అంటే ఇలా యూట్యూబ్ కోసం అని చెప్తూ ఉన్నాను. ఇంకా టెంపుల్కి వెళ్ళగానే ఇవాళ సంకష్టహార చతుర్థి కదండి వినాయకుడికి వినాయకుడికి సో పూజ అయితే చేశారనమాట. పూజలో అయితే పాల్గొన్నాం, టయానికి వెళ్ళాము. సో ఇంకా బాబా దగ్గర నేనే ప్రసాదం అయితే పెట్టేసి మొక్కుకొని వచ్చేసాను. సమయానికి పూజారి అయితే లేరనమాట. అసలు చాలా రష్ ఉన్నారండి, ఇంకా థర్స్డే కదా. సో ప్రసాదం అయితే తీసుకెళ్ళాను కదా, నేనైతే అందరికీ పంచిపెట్టేసి నేను కూడా నేను మా పాప కూడా ప్రసాదం అయితే తీసుకొని ఇంకా కాసేపు కూర్చొని ప్రసాదం అయితే తిన్నామన్నమాట. అసలు మైండ్ అయితే ఎంత పీస్ఫుల్గా ఉందంటే ఆ భజనలు అసలు చాలా బాగుండిందండి మైండ్ అయితే. ఇంకా ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye.